తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అప్పు లోభి. కథ మొదలు పెడదాం. అప్పారావు సీదాసాదా వ్యక్తి. భార్య శాంత పేరుకు తగ్గ ఇల్లాలు. పెళ్లి చూపుల్లో అమ్మాయి అంతగా చదువుకోకపోయినా కనుముక్కు తీరు బాగుందని పైసా కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు శాంతని. భార్యకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాడు అప్పారావు. ఇంట్లో శాంత కోసం అన్ని సౌకర్యాలు ఏర్పరిచాడు. తను ఉద్యోగానికి వెళ్ళిపోతే తోచదని శాంతకి కాలక్షేపం కోసం ఇంట్లో ల్యాండ్లైన్ ఫోన్ కూడా అమర్చాడు. సెల్ ఫోన్ ద్వేషి అప్పారావు. జీతమంతా తెచ్చి భార్య చేతికే ఇచ్చేవాడు. శాంత కూడా ఎప్పటికప్పుడు ఇంటి ఖర్చంతా ఏ నెల కా నెల భర్తకి అనా పైసలతో సహా లెక్క చెప్పేది. ఇంటి నిర్వహణలో దిట్టైన శాంత పెళ్ళైన 6 నెలలు అంతా బాగానే జరిగింది. అయితే ఆ తరువాత నుంచి ఎప్పట్లాగా భార్య జమా లెక్కలు చెప్పకపోవడం అప్పారావు గమనించాడు. పోనీలే పాపం, లెక్కలు చెప్పకపోతేనేమి, జాగ్రత్త పరురాలే, నేను కొంత చూసి చూడనట్లు ఉంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ అడిగాననుకో తన మీద నమ్మకం లేదని బాధపడుతుందేమో అనుకుని ఆ విషయంలో తనకు తానే కొంత వెసులుబాటు ఇచ్చుకున్నాడు. అయితే ఆ క్షణాన అదే తన కొంప ముంచబోతుందని గ్రహించలేకపోయాడు పాపం అప్పారావు. మరో 3 నెలలు గడిచాక ఉన్నట్లుండి అదే పనిగా ఫోన్లు రావడం మొదలైంది. 1-2 సార్లు శాంత ఎత్తి రాంగ్ నెంబర్ అని పెట్టేయడం విన్నాడు. ఎవరు శాంత అని అడిగాడు. ఆ ఎవరో, మనం వాడికేదో అప్పున్నామట తీర్చమంటున్నాడు అంటూ బదిలిచ్చింది. మనం అప్పు చేయడమేమిటి, వాళ్ళకేమైనా మతి భ్రమించిందా నవ్వుతూ అన్నాడు. అదే కదా, ఈ మధ్య ఇలాంటి పోరంబోకు కాల్స్ ఎక్కువ అవుతున్నాయి. తాను నవ్వేసి ఆ విషయం పొడిగించక వదిలేసింది. ఆ మర్నాడు అప్పారావుకి అనుకోకుండా ఆఫీస్ పని మీద పొరుగురు వెళ్లాల్సి వచ్చింది. భర్త వెళ్ళిన మర్నాడు అతనికి ట్రంకాల్ చేసి, ఎందుకో అమ్మని చూడాలనిపిస్తోంది, కొద్ది రోజులు పుట్టింట్లో ఉండి వస్తాను చెప్పింది శాంత. నేను సాయంత్రం వచ్చేస్తాను, ఆ తర్వాత వెళ్దు కాని అని అప్పారావు ఎంత చెప్పినా వినకుండా అప్పటికప్పుడే ప్రయాణమై వెళ్ళిపోయింది. ఎప్పుడు నేను కూడా వెళ్ళి దింపితేనే కానీ ఒప్పుకోని శాంత ఇదేమిటి ఇలా హఠాత్తుగా ప్రయాణమైంది? ఏమై ఉంటుంది చెప్పమా అనుకున్నాడు. భార్య వింత పోకడ అప్పారావుని కించిత్ ఆశ్చర్యంలో ముంచినా ఈ మధ్య ఎందుకో అదో రకంగా దిగాలుగా ఉంటుంది అనుకున్నాను, ఇందుకేనేమో. పాపం పుట్టింటి మీద గుబులు మళ్ళిందేమో. కొన్నాళ్ళు ఉండి వస్తే కాస్త శాంతకి మనసు బాగుంటుంది అని సరిపెట్టుకున్నాడు అప్పారావు. ఎప్పట్లాగే శాంతకి చెప్పినట్లే అప్పారావు టూర్ నుంచి అదే రోజు రాత్రికి తిరిగి వచ్చాడు. ఆ మర్నాడు ఆదివారం. కావలసిన వాళ్ళు అందరూ ఫోన్లు చేసే రోజు. ఉదయమే లేచి స్వయంగా కాఫీ కలుపుకొని తాగుతూ పేపర్ చూస్తున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. భార్య నుంచి అయి ఉంటుందని వెంటనే ఎత్తి, హలో శాంత, ఎలా ఉన్నావు? వెళ్ళ అని ఇంకా మాట్లాడుతుండగానే ఎవడ్రా నువ్వు? అవతల నుంచి హెచ్చు స్థాయిలో హుంకరింపు వినిపించింది. ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని, నేనెవరో చెప్పే ముందు అసలు నువ్వెవరో చెప్పి తగలడు విసుక్కున్నాడు అప్పారావు. నేనెవరా? నీ మొగుణ్ణి. 1,00,000 రూపాయలు అప్పు చేసింది చాలక నన్నే దబాయిస్తావు. ముందు అప్పు అనా పైసలతో సహా తీర్చు, లేదంటే ఎలా నీ చేత డబ్బు కక్కించాలో నాకు బాగా తెలుసు. అవతలి స్వరంలో అంతకంతకు స్థాయి హెచ్చడం గమనించాడు అప్పారావు. మనసులో ఏమూలో చిన్నగా భయం మొదలైంది. అయినా అది మాటల్లో కనబడనీయకుండా డాంబికంగా, ఏం మాట్లాడుతున్నావురా అసలు? నేనేమిటి, అప్పు చేయడమేమిటి? నీకేమైనా మతిపోయిందా? మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేశావంటే పోలీసులకు చెప్తాను అదే స్థాయిలో గర్జించాడు. పోలీసులకి చెప్తావా? ఏం బెదిరిస్తున్నావా? ఇదిగో ఇప్పుడు చెప్తున్నా విను, ఇంకో 2 రోజుల్లో నా అప్పు అనా పైసలతో సహా తీర్చకపోయావో నీ అంతు చూస్తాను. టపీమని ఫోన్ పెట్టేసిన శబ్దం. ఏం జరిగిందో అర్థం కాక జుట్టు పీక్కున్నాడు అప్పారావు. ఇంతలో మళ్ళీ ఫోన్ మోగింది. ఉలిక్కిపడి ఫోన్ కేసి చూశాడే కానీ ఎత్తాలంటే కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. ఫోన్ అవిరామంగా మోగుతూనే ఉంది. గుండె దిటవు చేసుకుని నెమ్మదిగా ఎత్తాడు. ఏవండి, నేను శాంత. గొంతు విని తేలిగ్గా ఊపిరి పీల్చుకుని గుక్క తిప్పుకోకుండా జరిగిన ఉదంతం అంతా శాంతకి చెప్పి వాడెవడో అంతు చూస్తానంటున్నాడే భోరుమన్నాడు. ఏవండి, ఎందుకొచ్చిన గొడవ కానీ వాడి అప్పు ఆ 1,00,000 రూపాయలు తీర్చేస్తే పోలే నెమ్మదిగా అంది. ఏమిటే అసలు చెయ్యని అప్పు నేనెందుకు తీర్చాలే? వాడితో పాటు నీకు మతిపోయిందా అని అరిచాడు. అది కాదండి, వాడు అంటున్నది నిజమే. అప్పు తీసుకున్నాం కదా, ఎప్పుడే సరిగ్గా సరిగ్గా చెప్పి చావు కసిరాడు. అది అది నీళ్లు నములుతూ చావు కబురు చల్లగా చెప్పింది. అంతే, ఒక్కసారి 1000 వోల్టుల షాక్ తగిలినట్లయి ఫోన్ చేతిలోంచి జారి బల్ల మీద పడింది. భయంతో ముడిగుడ్లు వేసుకుని ఫోన్ వైపు వెర్రి చూపులు చూస్తూ నిలబడిపోయాడు. ఎదురుగా ఫోన్ను, అందులో హలో హలో అంటున్న భార్య కంఠము ఏకమై పెనుభూతంలా తనని కబళిస్తున్నట్లయింది అప్పారావుకు. ఇంతకీ శాంత చెప్పినదేమంటే, అన్ని సద్గుణాలు ఉన్న శాంతికి తండ్రి నుంచి సంక్రమించిన తండ్రి ఆస్తంతా హారతి కర్పూరం చేసిన ఒకే ఒక బలహీనత పేకాట. శాంత వ్యసనం తెలిసి వచ్చిన సంబంధం వచ్చినట్లే తిరిగి వెళ్ళిపోతుంటే అప్పారావుతో పెళ్లి చూపులప్పుడు ఆ విషయం అప్పారావుకు తెలియకుండా జాగ్రత్త పడ్డారు ఆమె పుట్టింటి వాళ్లతో సహా అందరూ, అంటే అందరూ మధ్యవర్తితో సహా. పెళ్ళైన 6 నెలల పాటు భర్త ఇచ్చిన దాంట్లో దాచిపెట్టి చుట్టుపక్కల పేకాట ఆడే ఆడంగులతో పరిచయం చేసుకుని భర్త ఆఫీస్కు వెళ్ళాక పేకాట పారాయణంలో మునిగేది. ఆ విషయం భర్తకి తెలియకుండా తెలివిగా దాచడంలో సఫలమైంది కూడా. చేతిలో డబ్బు అయిపోయాక ఆ ఆడంగుల సహాయంతోనే అప్పు చేసి ఓ లక్ష మొత్తం పేకాటలో ఓడిపోయింది సదరు శాంత. తీరా అప్పు తీర్చాల్సి వచ్చేసరికి భర్తకి చెప్పడానికి భయపడి గప్చిప్గా తాను పుట్టింటికి జారుకుంది, అప్పారావుని అప్పుల ఊబిలో తోసేసి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.